కేంద్రంలో మూడోసారి కొలువు తీరిన ఎన్డీఏ ప్రభుత్వం తొలి parliament బడ్జెట్ సమావేశాలకు సిద్ధమైంది. ఇవాళ నుంచి parliament వర్షాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల 19వ తేదీ వరకు ఈ సమావేశాలు జరగనున్నాయి. ఇదే సభలో బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు పరిమితం చేయాలని అధికార పక్షం చూస్తుండగా ప్రతిపక్షాలు మాత్రం అస్త్రశస్త్రాలతో ప్రభుత్వాన్ని నిలదీసేందుకు సిద్ధమైంది. తొలి సభలోనే రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే తీర్మానంలో రాహుల్ గాంధీ ప్రధాని మోడీపై నిప్పులు చెరిగారు. నీట్ పరీక్షల్లో అవకతవకల సహా తాజా వెలుగు చూసిన యూపీఎస్సీ అవకతవకల వరకు రైలు ప్రమాదాలు, అస్సాం వరదలు, ఆర్థిక సర్వే, ఉగ్రవాదం వంటి అంశాలపై ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు రెడీ అయ్యారు. ఇదే సమయంలో కొత్త బిల్లులను మోడీ సర్కార్ తీసుకొస్తుంది. వీటిలో కొన్నింటికి ఆమోదం లభించినా కీలక బిల్లులకు మాత్రం ఇబ్బందులు ఎదుర్కోక తప్పని పరిస్థితులు ఉంటాయని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఏడోసారి కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. సీతారామన్ వరుసగా 7 బడ్జెట్లు సమర్పించిన రికార్డు నమోదు కానుంది. ఇప్పటి వరకు ఈ రికార్డు మొరార్జీ దేశాయ్ పేరిట ఉంది. 1959 నుంచి 1964 వరకు దేశ ఆర్థిక మంత్రిగా ఉన్న మొరార్జీ దేశాయ్ 6 సార్లు బడ్జెట్ సమర్పించి రికార్డు సృష్టించారు. తాజాగా నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టనున్న బడ్జెట్పై ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆర్థిక వ్యవస్థలోని వివిధ వాటాదారులతో అనేక మార్లు చర్చలు జరిపారు. ద్రవ్యలోటు తగ్గింపుపై దృష్టి సారించాలని ఆర్థికవేత్తల బృందం సూచించగా ఉపాధి కల్పనలో వేగం పెంచాల్సిన అవసరం ఉంది, మూలధన వ్యయాన్ని పెంచాల్సిన అవసరం ఉంది ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. ఇక వ్యవసాయ రంగానికి బడ్జెట్లో కేటాయింపులు పెంచాలని రైతు సంఘాలు ఆర్థిక మంత్రిని కోరాయి. ఆంధ్రప్రదేశ్, బీహార్, ఒడిశాలకు ప్రత్యేక హోదా కల్పించాలని వైసీపీ, జేడీయూ, బీజీ జనతాదళ్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఎలా చూసినా parliament సమావేశాలు వాడివేడిగా జరగడంతో పాటు రాష్ట్రాలపై, ముఖ్యంగా మిత్రపక్ష పాలిత రాష్ట్రాలపై ప్రధాని మోడీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఆసక్తికరంగా మారింది. ఇక parliament బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో నిన్న ఢిల్లీలో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన అఖిలపక్ష సమావేశం జరిగింది. parliament బడ్జెట్ సమావేశాలకు విపక్షాలు సహకారం అందించాలని కేంద్రం కోరింది. బడ్జెట్తో పాటు పార్లమెంట్లో ప్రవేశపెట్టే బిల్లుల జాబితాను కూడా కేంద్రం విపక్షాలకు అందించింది. గత సాంప్రదాయాన్ని అనుసరించి డిప్యూటీ స్పీకర్ పదవిని ప్రతిపక్షాలకు కేటాయించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. ఇక parliament బడ్జెట్ సమావేశాల్లో విపక్షాలు నీట్ పరీక్ష వివాదం, మణిపూర్ హింస, ధరల పెరుగుదల, నిరుద్యోగం తదితర అంశాలపై చర్చకు పట్టుబట్టే అవకాశం ఉంది.